Welcome to bhooloka swargam. ఈరోజు వీడియోలో నేను బత్తాకాయలు ఇలా చెట్టు నిండా గుత్తులుగా కాయడానికి నేనేం కేర్ తీసుకున్నానో, ఏం టిప్స్ పాటించాను అనేది ఈ వీడియోలో చెప్తాను. అది కూడా టెర్రస్ పైన ఒక బకెట్లో పెట్టాను నేను ఈ మొక్క అయితే, నేల మీద కూడా కాదు, ఇది నేను బకెట్లో పెట్టిన మొక్కే. అండ్ కాయలు కూడా చూడండి ఎంత పెద్దగా కాసాయో. అయితే నేను ఈ మొక్కకి తీసుకున్న కేర్ ఫెర్టిలైజర్స్ ఏంటో చూసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇది నేను బకెట్లో పెట్టిన మొక్కే అయినా సరే చూడండి ఎన్ని కాయలు కాసాయో. అండ్ కాయలు కూడా పెద్ద సైజులోనే కాసాయి. ఇవి ఇంకా కొంచెం చిన్నవి ఉన్నాయి కానీ ఇంతకుముందు కాసినవి ఇంకా పెద్దవి ఉన్నాయి. ఇంతకుముందు అంటే ముందు సీజన్ కాదు, అంటే అవి పండిపోయాయని కోసేసాను అన్నమాట. వీటితో పాటు కాసిన కాయలే. అండ్ కొన్ని ఏమైనాయి అంటే కోతులు కోసేసాయి, అవి తినవు. ఇవి కొంచెం సిట్రస్ కాయలు కదా, అవే కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి కదా, కోతులు తినవు. కానీ కరిచేసి పాడేసాయి కొన్ని కాయల్ని. అవైతే ఇంకా పెద్దవి. ఈ గుత్తుకు చూడండి నియర్లీ ఒక ఫైవ్ కాయలు ఉన్నాయి. ఇంతకు ముందు ఒక రెండు కోసాను అనుకోండి దీనివే, కానీ ఇప్పుడైతే ఒక ఐదు ఉన్నాయి కదా. అయితే దీనికి పూత ఎంత అయితే వచ్చిందో అన్నీ పిందుల కింద మారాయి. పిందులు అయితే ఒక్కటి కూడా పిందు రాలిపోలే. వర్షం పడినప్పుడు మాత్రం చిన్న చిన్న పిందులు ఉన్నప్పుడు ఒకటి ఒకటి రెండు రాలినాయి అంతే, అంతకు మించి ఒక్క పిందులు కూడా రాలేదు అసలు. ఎక్కువ కాయలు ఉండడం వల్ల బరువుకి కొమ్మ బాగా వంగిపోయింది, ఇరిగిపోతుందేమో అనుకున్నాను కానీ విరగలేదు, ఫ్లెక్సిబుల్గా ఉంది. నేనేమి సపోర్ట్ కూడా ఇవ్వలేదు. అన్ని కాయలు ప్రొడ్యూస్ చేసిందంటే దాని కాయగల బలం కూడా దానికి ఉంటుందని. ఇంకా ఈ మొక్కకి మనం తీసుకోవాల్సిన కేర్ ఏంటంటే, మనం ఫర్టిలైజర్స్ ఇస్తాం కదా, చిగురు బాగా పట్టుకుంటూ వస్తాయి. చిగుర్లు వచ్చినప్పుడే మనకి పూత కూడా వస్తుంది. అప్పుడే ఏమవుతుందంటే ఈ పురుగులు వస్తాయి అన్నమాట. ఇవి చూసారు కదా, ఇవి వచ్చి చిగుర్లను తినేస్తాయి, పూతను తినేస్తాయి. వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవి ఏంటంటే బత్తాయి మొక్కకనే కాదు, నిమ్మకాయ మొక్కకు కూడా వస్తాయి సేమ్ ఇవే. ఇవి సిట్రస్ ఫ్యామిలీ మొక్కలన్నిటికీ ఇవే వస్తాయి. చిగుర్లు పట్టినప్పుడు వచ్చి మొత్తం తినేస్తాయి. నేనేం చేశానంటే వీటికి ఏమీ స్ప్రే ఏం చేయలేదు, కానీ కనిపించినప్పుడల్లా తీసేసి నలిపేసేదాన్ని, చెప్పుతో నలిపేసేదాన్ని. అండ్ గుడ్లు కూడా ఉంటాయి అక్కడక్కడ, ఎక్కువ ఎక్కువ కాదు, ఒకటి రెండు గుడ్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. వాటిని కూడా నలిపేయాలి. అది చాలా గట్టిగా ఉంటాయి ఆ గుడ్డు, ఎంత గట్టిగా తొక్కినా అది అసలు పగలదు. చిన్న చిన్నవే ఉంటాయి, చాలా చిన్న గుడ్లు ఉంటాయి. ఆ గుడ్డులను తీసేసి నలిపేస్తే సరిపోద్ది. ఆ గుడ్లు కూడా చిగుర్ల మీదే పడతాయి, మనం చిగుర్లనే చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. నేనేం చేసేదాన్ని అంటే రోజు పొద్దున్నేరు లెగ్గానే చూసేదాన్ని అనమాట. గుడ్లు కనిపించాయి అనుకోండి తీసేసి గట్టిగా నలిపేసేదాన్ని. సాయంత్రం నీళ్ళు వేసేటప్పుడు కూడా చూస్తే పురుగులు ఏమన్నా ఉంటే వాటిని కూడా తీసేసేదాన్ని అంతే. ఎక్కువ రావు మళ్ళీ పురుగులు కూడా, ఒక రెండు మూడు కనిపిస్తాయి, వాటిని చంపేస్తే సరిపోద్ది. వదిలేసాం అనుకోండి మళ్ళీ పిల్లల్ని పెట్టేస్తాయి. ఇంకా ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేను పువ్వుల మొక్కలకి ఇచ్చేటప్పుడే పువ్వుల మొక్కలకి ఇచ్చే ఫర్టిలైజర్సే కాయల మొక్కలకు కూడా ఇస్తాను. ఎందుకంటే వాటికి కూడా పూత వస్తేనే కదా కాయలు వస్తాయి అనేసి. అండ్ అడిషనల్గా నేను ఏం చేస్తానంటే, ఇవి ఇప్పుడు కాయలతో పిందులతో ఉన్నప్పుడు ఏం చేశానంటే బలంగా రావాలనేసి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని లిక్విడ్ లిక్విడ్ ఫామ్లో చేసి ఇచ్చేదాన్ని, నీళ్ళల్లో కలిపేసి ఇచ్చేదాన్ని. అండ్ పళ్ళ మొక్కలకి ఎండ బాగా తగలాలి. ఎండ ఎంత బాగా తగిలితే కాయలు అంత బాగా ఫామ్ అవుతాయి. మనం ఇచ్చిన ఈ ఫుడ్ని అది తీసుకోగలిగే ఫుడ్లా తయారు చేసుకోవాలి కదా. అంటే ఫోటోసింథసిస్ జరగాలంటే ఎండ కావాలి కదా. సో ఎండలో పెట్టాలి, బాగా ఎండ తగిలే ప్రాంతంలో పళ్ళ మొక్కలను అయితే పెట్టాలి. అండ్ నీళ్ళు కూడా చూసుకుని ఇవ్వాలి. పళ్ళ మొక్కలు పువ్వుల మొక్కల్లా కాదు, వాటికి నీళ్ళు ఎక్కువ అయిందనుకోండి పూత రాలిపోతుంది, ఒకవేళ పిందెలతో ఉంటే పిందెలు రాలిపోతాయి. సో నీళ్ళు పై లేయర్ మొత్తం చెమ్మారిపోతే అప్పుడు మాత్రమే నీళ్ళు వేయాలి. అలా అని చెప్పి మొత్తం ఎండిపోయే వరకు ఉంచితే మొక్క వాలిపోతుంది అనమాట. వెంటనే చచ్చిపోదు, కొంచెం రెసిస్టెన్స్ ఎక్కువ ఉంటుంది. ఈ మొక్క అయితే అలానే ఒక ఒక రోజు నేను నీళ్ళు వేయలేదు, అలా వాలిపోయింది కానీ చచ్చిపోలేదు. అయితే ఇప్పుడు మనం దీనికి ఫర్టిలైజర్ ఇద్దాము. ఇచ్చే ముందు ఇలా పైన కొంచెం గట్టిగా ఉంది కదా అందుకనేసి కదిలిస్తున్నాను అనమాట. ఇలా లూజ్ చేసుకోవాలి మట్టిని. నేను ఇప్పుడు దీనికి ఏమి ఇస్తున్నానంటే ఇది గేదెల ఎరువు అనమాట. గేదెలది ఒక సిక్స్ మంత్స్ ఓల్డ్దే, సిక్స్ మంత్స్ పైనే ఉంటుంది. నేను ఎప్పుడో తెచ్చి పెట్టాను అదనమాట. చూసారా నేను ఎంత తక్కువ తీసుకున్నానో క్వాంటిటీ, అంత తక్కువే తీసుకోవాలి. మనం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో మొక్కలకి వేసేసాం అనుకోండి అవి చచ్చిపోతాయి అన్నమాట. తక్కువ వేసుకోవాలి. అంటే ఇంకా మనం ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం కదా, సరిపోతే మొక్కకి. ఎక్కువ వేసేస్తే మాత్రం మొక్క చచ్చిపోతుంది. మీ దగ్గర ఫర్టిలైజర్స్ ఏమీ లేవనుకోండి, ఇలా గేదెల ఎరువు కానీ మేకల ఎరువు కానీ వేయొచ్చు, మొక్కకు చాలా బాగా పనిచేస్తుంది. కానీ క్వాంటిటీ తక్కువగానే వేయాలి. ఎక్కువ వేస్తే మాత్రం చచ్చిపోతాయి. కానీ చాలా బాగా పనిచేస్తాయి మొక్కలకి. ఇంకా ఇవి వేస్తే మనం ఇంకేం వేయక్కర్లేదు, కాకపోతే జాగ్రత్తగా వేసుకోవాలి అంతే చూసుకొని. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.